శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 13వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గళద్వేణీ బందాః కుచకలస విస్రస్త శిచయా హఠాత్ తృచ్యత్కాంచో విగళిత దుకూలా యువతయః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఈ శ్లోకంను అర్థం ఇలా చేసుకోవాలి. ఓ బ్రహ్మచారి, ఓ సన్యాసి, ఈ శ్లోకంలో తో అమ్మను స్తుతించారంటే శ్లోకార్థంను బాహ్యార్థంతో అర్థం చేసుకోకూడదు. ఈ శ్లోకం అర్థం చాలా నిగూఢమై ఉంటుంది. ముఖ్యంగా నిగూఢత్వంని అర్థం చేసుకుంటాం. అమ్మ చూపు ఓ జడుడిపై పడితే అతను ఓ కాళిదాస్ అవుతాడు. ఎలాగంటే మేకలు కాసుకుని పూర్తి అజ్ఞానంతో అక్షరం అనేది తెలియని జడుడు అయిన కాళిదాసును అమ్మ అనుగ్రహించింది. ఇది ఐం బీజం. శ్రీమాత్రే. దీనితో సరస్వతీదేవి కాళిదాసును నాలికపై, కాళిదాసు యొక్క నాలికపై, మేధస్సుపై పరిపూర్ణ కటాక్ష దృష్టిని చూపించింది. విద్య అనే కన్య అవిద్య అనే వస్త్రాలను ఊడదీసి కాళిదాసుపై దయ చూపించింది. శ్రీ రామకృష్ణుల వారిని కాళికాదేవి కరుణించినప్పుడు జడుడిగా ఉన్న శ్రీరామకృష్ణుల వారిపై మోక్షకాంత వరించింది. రమణ మహర్షుల వారు ఏ విధంగా అయితే ఏ విధమైన వస్త్రము లేకుండా మొదట ఉండేవారు, వారిని ముక్తికాంత వరించింది. విక్రమాదిత్యుడు ఛత్రపతి శివాజీకి అమ్మ కరుణ శక్తికాంతను ప్రదానం చేసింది. ఇది హ్రీం బీజం. శ్రీమాత్రే.
ఒక్కో వ్యక్తి ఏమీ చదువు లేకపోయినా అమ్మ దయ వల్ల హఠాత్తుగా కోటీశ్వరుడు అవుతాడు, ధనవంతుడు అవుతాడు. ఇది శ్రీం బీజం. శ్రీమాత్రే నమః. వాళ్ళ యొక్క ఉపాసనను బట్టి అమ్మ వారిపై అనుగ్రహం ప్రసరింపచేస్తూ ఉంటుంది. ఇలా అమ్మ దయ వలన సరస్వతి, పార్వతి, లక్ష్మీమాతలు ఆ వ్యక్తిని పరిపూర్ణంగా ఆయా ఫలాలుగా మార్చి వరిస్తూ ఉంటాయని అర్థం. ఈ శ్లోకంలో అమ్మ చూపు జడుడిపై పడటం వలన స్త్రీలు సిగ్గు వదిలేసి వస్త్రవిహీనముగా వెంటపడటం అనేది ఒక్కటే అర్థం చేసుకుని అలా ఉపాసన చేసే ఆ వ్యక్తి ఇలా తేనె అనే పాత్రలో ఒక కీటకం పడినట్టు పతనమవుతాడు. ఈ శ్లోకంని ఈ పైన ఉదహరించినట్టుగా అర్థం చేసుకుంటే ఒక వ్యక్తి తేనెలో పడిన కీటకంలాగా పతనమవుతాడు. అమ్మ కరుణచే జడుడిపై పడటం వలన, అమ్మ కరుణ ఓ జడుడిపై పడటం వలన సర్వసంగ పరిత్యాగి మోక్షమును పొందుతాడు అని అర్థం. ఇక ఆచార్యుల వారి భావన, ఈ శ్లోకం అర్థం. ఈ శ్లోకంలో మొదలే కడుముదుసలి పుసులు కట్టు దోషములు ఉన్న నేత్రము కలవాడై శృంగార పరిహాస నర్మ భాషణల యందు మూఢుడై జడుడుగా ఉన్నప్పటికీ వాడిపై అమ్మా నీ కడగంటి చూపులు పడగా కారుణ్యమునకు పాత్రమైన వాడు కాగా వానిని మదనమోహనుడుగా దర్శించి జడములు వీడి వక్షస్థలం పయ్యదలు చేజారిన పయ్యదలు శీఘ్రంగా మొలనూలు క్రిందకు పడిపోయి కట్టుముడి వీడిపోయిన జారిన చీరలతో వందల కొద్దీ యువతులు అతని వెంట పడుతారు. ఈ శ్లోకంలో లలితా సహస్రనామంలోని విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి అనే అర్థం చేసుకోవాలి. విరాగిణి అనే ముక్తికాంత జడుడిపై అలా కరుణ చూపుతుంది. అతని శరీరంపై ఏ వస్త్రంతోనూ పని లేదు. జగన్మాత అనుగ్రహం తప్పితే ఏ వస్త్రముతోనూ పని లేదు అని అర్థం. శ్రీమాత్రే నమః.